Hi hello welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్లో మనకి చంక దగ్గర ముందు కానీ వెనకాల కానీ ముడతలు అయితే వస్తాయండి. సో మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా మనకి అలాంటి ముడతలు అయితే వస్తాయి. మనకి ఇక్కడ చెయ్యి హ్యాండ్ రౌండ్ దగ్గర ఇలా ముడతలు అయితే వస్తాయండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా బాగానే ఉంటుంది, కాకపోతే మనకి ఇక్కడ మనకి చంక దగ్గర మాత్రము ముడతలు అంటే బుగ్గలాగా అయితే వస్తుంది. సో ఫిట్టింగు చెస్ట్ దగ్గర హ్యాండ్ లూజు అంతా బాగానే ఉన్నా కూడా ఇక్కడ ముడతలు అనేవి ఎందుకు వస్తున్నాయంటే చిన్న మిస్టేక్ అండి. మనం కటింగ్లో చేసే చిన్న మిస్టేక్ వల్ల కూడా మనకి ముడతలు అయితే వస్తాయి. సో అది ఎలా సెట్ చేసుకోవాలైతే ముడతలు రాకుండా ఎలా సెట్ చేసుకోవాలైతే చూపిస్తాను. ముందుగా వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైనింగ్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి క్లాత్ అనేది ఖచ్చితంగా క్రాస్ అయితే అవుతుందండి. ఇలా కరెక్ట్గా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. మనకి ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అవసరం అయితే ఏం లేదండి. కరెక్ట్గా టూ ఫోల్డింగ్స్ అయితే చేసేసుకొని కింద ఒక మనకి క్లాత్ ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఒక చిన్న మార్జిన్ అయితే తీసుకోవాలి. సో ఈ మార్జిన్ అనేది తీసుకుంటే మనకి వేస్ట్ క్లాత్ అంటే మనకి క్లాత్ సాగినట్టు అయితే ఉంటుంది కదా, అది అయితే ఆ కటింగ్లో అయితే పోతుంది. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలండి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉంది. సో ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఉందండి. సో ఫోర్టీన్ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో ఖచ్చితంగా బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే అంత దానికంటే ఒక వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదు ఫోర్టీన్ ఇంచెస్ ఉంటే ఫోర్టీన్ ఇంచెసే పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యేసరికి బ్లౌజ్ అయితే లెంత్ తగ్గిపోతుంది. సో మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలి. సో మనం ఎక్స్ట్రా పెట్టేసుకున్న వన్ ఇంచ్ అయితే ఇలా డబుల్ లైన్ తీసుకుంటే మనకి స్టిచ్చింగ్లో పోతుంది. సో ఇక్కడ ఐదు ఇంచులు షోల్డర్ లెంత్, అలాగే రెండు ఇంచులు నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు. సో ఇక్కడ మనకి ఫస్ట్ నేను నెక్ మార్కింగ్ చేస్తున్నానండి. ఇక్కడ కప్ వచ్చేసి ఐదు ఇంచులు ఉంది. సో నెక్ లెంత్ చూసుకోకున్నా కూడా సేమ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత స్టిచ్చింగ్ చేయమన్నప్పుడు మనకి కప్పు ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి. సో ఐదు ఇంచుల కప్పు ఉంది కదా, సో ఐదు ఇంచుల కప్పు ఉన్నప్పుడు మనం ఐదు పావు ఇంచు అయితే పెట్టుకోవాలి. సో మళ్ళీ మనకి నెక్ పంపకం చేయడానికి క్లాత్ రివర్స్ చేసే వరకు అయితే సేమ్ వస్తుంది. సో ఇలా చేసుకున్న నెక్ లెంత్ ఎంత ఉందో చూసుకున్నా కూడా మనకి సేమే ఉంటుందండి.
సో బ్లౌజ్లో ఏమైనా చేంజెస్ అనేవి చెప్పినప్పుడు మాత్రమే మనకి కొలతలు మారుతాయి, కానీ సేమ్ యాస్టీస్గా బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ చేయమన్నప్పుడు మాత్రము ఏమీ మారదండి. సో ఇది కొంచెం బ్లౌజు దీనికి డీప్ అయితే అవసరం లేదండి, పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి. పైన shoulder width sorry neck width రెండు ఇంచులు పెట్టాను, కింద కూడా సేమ్ నెక్ రౌండ్ కోసం రెండు ఇంచులే పెట్టేసి డ్రా నెక్ రౌండ్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి సో ఇలా అయితే చూసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర నుంచి మనకి కాజా పట్టి వరకు అయితే చూసుకోవాలి. సో థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది. థర్టీ సిక్స్ ఇంచెస్ ఉన్నప్పుడు దాన్ని అయితే మనము ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే నైన్ అయితే వస్తుంది కదా. సో నైన్కి అయితే ఒక మార్కింగ్, ఎక్స్ట్రా డాట్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు అయితే మార్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ఇక్కడ నడుం లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం హార్మ్ రౌండ్ కోసం అయితే మార్కింగ్ చేసుకుందాము. పైన షోల్డర్ విడ్త్ అంటే షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో మనం హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ లెంత్ అయితే ఉండాలండి. సో పైన ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, కొంచెం కిందికి కూడా మనం సేమ్ ఐదు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. పైన షోల్డర్ విడ్త్ అనేది ఎంత ఉంటుందో మనకి హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా అంటే నెక్ రౌండ్కి పక్కన కూడా సేమ్ లెంత్ క్లాత్ అయితే ఉండాలి. సో ఇక్కడ ఐదు ఇంచులకి అయితే కింద ఒక మార్కింగ్ అనేది చేసి హార్మ్ రౌండ్ కోసం అయితే ఇలా ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో మనకి ఎక్కువ తక్కువ అనేది అయితే ఏం అవసరం లేదండి. షోల్డర్ విడ్త్ ఎంత ఉంటే మనకి నెక్ రౌండ్ తిరిగే దగ్గర కానీ కొంచెం పైకి కానీ సేమ్ షోల్డర్ విడ్త్ ఎంత ఉంటే అంత అయితే తీసుకొని ఇలా మనము హార్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ హార్మ్ రౌండ్ రౌండ్ తీసుకునే దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువ తక్కువ అయితే అవసరం లేదు. సో మనం ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఎల్ షేప్లో తీసుకున్న మార్కింగు మనకి హార్మ్ రౌండ్ అనేది అదే ఎల్ షేప్ మీదే ఉండాలి. సో మనకి కిందికి రావద్దండి, సో పైకి అయితే పోవద్దు. సో ఎగ్జాక్ట్గా ఎల్ షేప్ అనేది ఎలా తీసుకున్నామో అదే ఎల్ షేప్లో మనము హార్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకొని హార్మ్ లూజ్ కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వరకే అయితే హార్మ్ లూజ్ మార్కింగ్ అయితే వచ్చింది. ఎక్స్ట్రా టూ ఇంచెస్కి అయితే కలుపుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. సో మనకి ఇదైతే ఫిట్టింగ్ అండి, మనకి ఇది ఫిట్టింగ్ అండి. సో ఇక్కడ ఈ ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది తీసుకున్నాను కదా, ఆ ఇంచు గ్యాప్ అనేది మనకి ఇక్కడ బ్యాక్ డాట్కి అనేది రావాలి. సో అక్కడ మనకి ఇలా వి షేప్లో అయితే ఎలా వచ్చిందో అంత క్లాత్ మనకి బ్యాక్ పార్ట్ డాట్కి అయితే క్లాత్ అనేది పోవాలి. మనకి బ్యాక్ పార్ట్ డాట్ వచ్చేసి షోల్డర్ మిడిల్లో తీసుకోవాలండి. ఇలా షోల్డర్ మిడిల్లో తీసుకుంటే మనకి కరెక్ట్గా అయితే ఉంటుంది. సో మనకి బాడీకి మిడిల్లో అయితే మనకి బ్లౌజ్ షోల్డర్ మిడిల్లో తీసుకుంటే మన బాడీకి కూడా మిడిల్లో కరెక్ట్గా అయితే వస్తుందండి. ఈ డాట్ లెంత్ వచ్చేసి మనకి నెక్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా ఇప్పుడు మ్యాక్సిమం అయితే ఎయిట్ ఇంచెస్ నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి షార్ట్ నెక్స్కి. సో మనకి నెక్ ఎంత ఉంటే దానికంటే ఒక వన్ ఇంచ్ మాత్రము కిందికి అంత లెంత్తో అయితే డాట్ లెంత్ తీసుకోవాలి. సో డాట్ లెంత్ వచ్చేసి four and half inches five inches అయితే డాట్ లెంత్ ఉండాలి. సో డాట్ లెంత్ అనేది తక్కువగా తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ క్లాత్ అనేది నెక్ కింద క్లాత్ అనేది ఎక్కువగా ఉండి మనకి ముడతలు అనేవి వస్తాయండి. సో ఆ ముడతల వల్ల కూడా మనకి చంక రౌండ్ తిరిగే దగ్గర ముడత అనేది వస్తుంది, లూజ్ వస్తుంది. సో దానివల్ల కూడా మనకి షోల్డర్స్ అనేవి జారుతాయి, చంక రౌండ్ దగ్గర ముడత వస్తుంది. సో ఆ ముడత అనేది రాకుండా ఉండాలి అంటే నెక్ రౌండ్ ఎంత తీసుకుంటే దానికంటే ఒక వన్ ఇంచు కిందికి మనము డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటేనే చంక రౌండ్ దగ్గర ముడతలు రావు. అలాగే మనము డాట్ కోసం వన్ ఇంచ్ విడ్త్ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో ఆ వన్ ఇంచ్ విడ్త్తో మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ తీసిన మార్కింగ్ అనేది ఎలా ఉందో డాట్ మార్కింగ్ కూడా సేమ్ యాస్టీస్గా అలాగే వచ్చింది, చూసారు కదండి. సో మనకి ఇక్కడ వచ్చేసి డాట్ దగ్గర నుంచి ఇలా కొంచెం క్రాస్గా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్ ఎండింగ్ ఉంది కదా, ఈ డాట్ ఎండింగ్ నుంచి ఈ చివరి వరకు, అంటే చివరన మనకి లాస్ట్ కటింగ్ చేసుకునే దగ్గర ఇలా నేను స్కేల్ పెట్టినట్టు ఒక వన్ ఇంచు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి ఇలా స్కేల్తో అయితే స్ట్రేట్గా వస్తుందండి. తర్వాత దాన్ని అయితే ఇలా రౌండ్ షేప్లో అయితే కటింగ్ చేసుకోవాలి. సో మనకి డాట్ దగ్గర కింద ఈ ఎక్స్ట్రా క్రాస్ కటింగ్ దగ్గర ఇలా చేసుకుంటే చంక దగ్గర ముడతలు రావు. అలాగే షోల్డర్ దగ్గర షోల్డర్ విడ్త్ ఎంత తీసుకున్నామో ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా సేమ్ విడ్త్ క్లాత్ అయితే ఉంచుకోవాలండి. సో అలా అయితేనే మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయింది కదా, సో ఇది అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని బట్టి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో మనం బ్యాక్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే సెట్ అవుతుందండి. అది మనం చేసే మిస్టేక్ వల్ల పోతుంది, కానీ మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసి ఇలా క్రాస్గా మనకి అంటే క్రాస్గా కావాలంటే క్రాస్గా, స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా. సో ఇదైతే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా అయితే మనము క్లాత్ పైన అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా క్రా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసాం కాబట్టి మనకి ఎలా ఫోల్డింగ్ చేసామో అలాగూ చుట్టూరా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో నెక్ మనకి బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి మార్జిన్ అనేది కొంచెం పైకి గీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే పడుతుందండి. ఈ క్లాత్ మనకి హ్యాండ్స్ కూడా కావాలి కాబట్టి.
సో ఇక్కడైతే ఎలా ఉందో అలా ఇలా మార్కింగ్ అయితే అయిపోయింది కదా. సో చిన్న జాయింటింగ్ అయితే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి పైన మనకి నెక్ మార్కింగ్ చేసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేయాలి కదా ఖర్చు కోసము. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. సో నైన్ ఇంచెస్ అంటే ఇలా స్ట్రైట్గా అయితే ఆరు ఇంచులు తీసుకో ఏడు ఇంచులు తీసుకోవాలి. సో ఇలా ఏడు ఇంచులు తీసుకుంటే మనకి ఇలా రౌండ్ వచ్చేసరికి తొమ్మిది ఇంచులు అయితే అవుతుందండి. సో డీప్ కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ మనం రౌండ్ తిరిగే దగ్గర ఈ బాక్స్ షేప్ ఉంది కదా, దానికి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి డీప్నెస్ డీప్నెస్ అయితే వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి ఫస్ట్. సో ఇక్కడ వరకు అయితే ఫ్రంట్ లెంత్ వచ్చింది కదా, మనం ఇక్కడ ఈ కింద మార్కింగ్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి సైడ్ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ వస్తుంది. చివరికి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ మనకి ముడతలు వచ్చేది చంక దగ్గర ముడతలు రాకుండా అని చెప్పాను కదా. సో ఫస్ట్ చెస్ట్ లూజ్ అయితే కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర నుంచి, సో ఇలా షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇలా మూడు ఇంచులకి మార్క్, షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచుల మార్కింగ్, చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, దీనికి మిడిల్లో సో ఇలా మనకి బాక్స్ అనేది తీసుకుంటే ఆరు ఇంచులకి హామ్ రౌండ్ కోసం ఇలా బాక్స్ అయితే వస్తుంది కదా. సో సేమ్ సేమ్ అయితే వచ్చింది కదండి. ఇలా తీసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకుంటాము, ఫ్రంట్ సైడ్కి వచ్చేసి వన్ ఇంచ్ తీసుకుంటాం కదా. సో ఈ షోల్డర్ దగ్గర నుంచి తీసుకున్న మూడు ఇంచులు, ఈ మూడు ఇంచుల మార్కింగ్, చెస్ట్ లూజ్ మార్కింగ్, మిడిల్లో తీసుకున్న వన్ ఇంచ్కి కరెక్ట్గా వన్ ఇంచ్కి అయితే కలుపుకుంటూ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనము ఎక్కువ అయితే తీసుకోవద్దండి. షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులు, మిడిల్లో వచ్చేసి వన్ ఇంచు, అలాగే చివరికి వచ్చేసరికి చెస్ట్ లూజ్ మార్కింగ్ను కలుపుకుంటూ ఇలా మనం తీసుకుంటే మనకి లూజ్ కానీ టైట్ కానీ అయితే ఈ ఈ మూడు ఇంచుల దగ్గర కంటే ఇంకా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనకి టైట్ అయిపోయి పట్టేసినట్టు అవుతుంది. అదే ఈ వన్ ఇంచ్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర తక్ ఎక్కువ వన్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనకి అక్కడ ముడత క్లాత్ అయితే ఎక్కువ అయిపోయి ముడతలు అయితే వస్తాయి. సో క్లాత్ అనేది తక్కువ తీసుకున్నప్పుడు టైట్ అయిపోతుంది, ఎక్కువ తీసుకున్నప్పుడు అయితే మనకి లూజ్ అయితే వస్తుందండి. సో ఈ చంక దగ్గర బ్యాక్ సైడ్ వన్ అండ్ హాఫ్కి తీసుకోవాలి, ఫ్రంట్ సైడ్కి వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో చిన్న లాజిక్ అండి, అంతే. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ వల్లనే మనకి ముడతలు అనేవి వస్తాయి. సో అలాంటి ముడతలు అనేవి రాకుండా ఉండాలంటే కరెక్ట్ మెథడ్లో అయితే కటింగ్ చేసుకున్నాం అనుకోండి మనకి స్టిచ్చింగ్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనం కటింగ్ వచ్చింది కదా స్టిచ్చింగ్ దగ్గర ప్రాబ్లం ఉంటుంది అంటే మనం చేసే తొందరపాటు వల్లే మనకి ఇలాంటి ముడతలు అయితే వస్తాయండి. ఏదైనా కూడా పర్ఫెక్ట్ మెథడ్లో చేసుకున్నాం అనుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి హ్యాండ్ దగ్గర అయితే ముడతలు రాకుండా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అయితే కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే అడగండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.